Coconut ఆయిల్లో ఏమేమి వేసి నేను ప్రిపేర్ చేసుకుంటాను అనే విషయం మీకు చూపిస్తాను. ఫస్ట్ coconut ఆయిల్ కొంచెం వేసుకున్నాను. తర్వాత ఆముదం కూడా కొంచెం వేసేసుకొని స్పూన్తో చక్కగా కలిపెట్టాలి. ఎందుకంటే ఆ ఆముదం coconut ఆయిల్ రెండు బాగా మిక్స్ అవ్వాలి కాబట్టి. తర్వాత ఒక నాలుగు ఒంట్రెక్క మందారం ఉంటారు కదా, రెడ్ కలరు, అవి తీసుకోవాలి. అంటే నేను తీసుకున్న ఆయిల్ కొంచెమే కాబట్టి నేను ఫోర్ తీసుకున్నాను. ఇంకా మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి మీరు ఫ్లవర్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫోరు మందారం ఫ్లవర్స్ వేసేసాను. వేసి బాగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ ఆయిల్ అనేది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఫ్లవర్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి, పైగా బాగా నల్లగా వచ్చేస్తాయి. అలా చేసుకుంటే మనకి యూజ్ ఉండదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ చిన్నగా నిదానంగా చేసుకోవాలి అదనమాట. ఏదైనా మనం త్వరగా అవ్వాలి అని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే సరిపోదు కదా, నిదానంగా చేసుకుంటూ పోతేనే ఆ పనికి తగ్గ ఫలితం ఉంటుంది. మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా చక్కగా చేసుకున్నామంటేనే అన్ని విధాలుగా బాగుంటుంది. తర్వాత కొంచెం గోరింటాకులు అనేవి ముందుగా కోసి పెట్టుకొని మనం శుభ్రపరచుకొని ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేసామంటే వాటర్ ఉన్నప్పుడు అవి ఇట్లా పైకి పేలుతాయి కాబట్టి. తర్వాత కలబంద కొంచెం, కలబంద వేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అది పొంగిపోతుంది మొత్తం ఆయిల్ అంతా. అందుకని చెప్పి పొంగకుండా మనం ముందుగానే ఒక గన్ని గరిట లేదంటే స్పూన్ అలా తీసుకొని పొంగకుండానే చూసుకోవాలి. తర్వాత కొన్ని మెంతులు తీసుకోవాలి. మెంతులు ఎందుకంటే హెయిర్ ఫాల్కి బాగుంటుంది, అలాగే ఒంట్లో వేడెక్కువై హెయిర్ ఊడిపోతుంటుంది చాలామందికి. అలాంటి వాళ్ళకి బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్. ఇలా మిక్స్ చేసుకున్నామంటే చక్కగా చూస్తున్నారు కదా, కలబంద ఫ్రై అయిపోయింది. ఫ్లవర్ ఫ్లవర్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ చూడండి కలర్ మారింది. మనం వేసినప్పుడు వైట్ కలర్లో ఉంది. ఇంక ఇవన్నీ మనం యాడ్ చేశాక ఆయిల్ అనేది రంగు వన్ బై వన్ మారుతూ వస్తుంది. లాస్ట్కి ఏ కలర్లో వస్తుందో మీరే చూడండి. పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, ఆ ఉసిరికాయ కూడా ఒకటి తీసుకొని దాన్ని చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆమ్లా హెయిర్ నల్లగా ఉండటానికి అలాగే హెయిర్కి దృఢత్వాన్ని ఇస్తుంది, హెయిర్ బాగుంటుంది. అందుకోసం ఆమ్లా అనేది వేస్తాను. తర్వాత బాగా ఫ్రై అయిపోయాక మనకి ఈ విధంగా వడపట్టుకోవాలి ఆయిల్. చూసారు కదా, ఇదంతా వేస్ట్ ఆయిల్ మనకి లైట్ మెహందీ కలర్లో వస్తుంది. చూసేదానికి చాలా బాగుంటుంది. అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. కొన్ని ఆయిల్ మనం ప్రిపేర్ చేస్తే స్మెల్ అంతగా బాగోదు, కానీ ఇది స్మెల్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.